అఘోరాలు చేస్తున్న సాధనకి మనం చేస్తున్న సాధనకి డిఫరెన్స్ ఏంటి? వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు, మనం కూడా ప్రాక్టీస్ చేస్తున్నాం. కానీ హయ్యర్ లెవెల్స్లో వాళ్ళు ఫీల్ అవుతున్న ఎనర్జీ, రిసీవ్ చేసుకుంటున్న ఎనర్జీ డిఫరెంట్గా ఉంటుంది. అదేవిధంగా మనం ఫీల్ అవుతున్న ఎనర్జీ, రిసీవ్ చేసుకుంటున్న ఎనర్జీ డిఫరెంట్గా ఉంటుంది. ఈ యొక్క డిఫరెన్స్ ఎక్కడ వస్తుందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎలాంటి ప్రాక్టీస్ అయినా కానీ మనం కాంబినేషన్తో చేయగలిగితే, అంటే ఒక ప్రాణాయామం మనం ప్రాక్టీస్ చేస్తున్నామంటే దాంట్లో కనుక ఒక బంద్ని అదేవిధంగా శబ్దాన్ని కనుక జోడించగలిగితే, యాడ్ చేయగలిగితే దాంట్లో నుంచి వచ్చే ఫ్రీక్వెన్సీస్ కావచ్చు, ఎనర్జీ కావచ్చు, కొంచెం హయ్యర్ లెవెల్లో ఉంటుంది కంపేరింగ్ విత్ మనం నార్మల్గా చేసే ప్రాణాయామంతో. సో అలాంటి ఒక ప్రాక్టీస్ని ఈరోజు మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఈ ఒక్క ప్రాక్టీస్ని కనుక మీరు ప్రాపర్గా అర్థం చేసుకొని ఇంప్లిమెంట్ చేయగలిగితే సంవత్సరంలో మనం ఒకవేళ తీసుకొస్తున్న బెనిఫిట్ని 1 month, 2 months, 3 months మనం ఎక్స్పీరియన్స్ అవ్వచ్చండి, ఫీల్ అవ్వచ్చు. ఈ ఒక్క ప్రాక్టీస్ని కనుక ప్రాపర్గా చేయగలిగితే డైలీ బేస్లో మన ఒక ఎమోషనల్ స్ట్రెంత్ కావచ్చు, ఫిజికల్ స్ట్రెంత్ కావచ్చు, మనకి మెంటల్ క్లారిటీ అండ్ ఫోకస్ దొరుకుతుంది. ఎవరికైనా కానీ రెస్ట్లెస్నెస్ ఉంటే వాళ్ళు దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన ఎమోషన్స్ని మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఆక్సిజన్ కంప్లీట్గా మన బాడీ మొత్తం కూడా ఆక్సిజన్ అనేది ప్రాపర్గా సర్క్యులేట్ అవుతుంది. మన రెస్పిరేటరీ సిస్టమ్ని స్ట్రెంథనింగ్ చేస్తుంది, మన నర్వస్ సిస్టమ్ని బ్యాలెన్స్ చేస్తుంది, మన ఒక పెల్విక్ ఫ్లోర్ మజిల్ స్ట్రెంథనింగ్ జరుగుతుంది, మన రిప్రొడక్టివ్ సిస్టమ్ కావచ్చు, డైజెషన్ సిస్టమ్ కావచ్చు ఇంప్రూవ్ అవుతుంది. మన యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎలాంటివి ఉన్నా కానీ వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అండి. అట్ the same time మన పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ స్టిమ్యులేట్ చేస్తుందండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసము మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా 10 మందికి షేర్ చేయండి. సో ఇంత శక్తివంతమైన ప్రాక్టీస్ని సింపుల్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ యొక్క ప్రాక్టీస్ని మనము కుంభక, భ్రమరి మరియు బంద్ని ఈ 3 కాంబినేషన్స్తో కలిపి చేస్తామండి. ఎలాంటి ప్రాక్టీస్ అయినా కానీ మనం మ్యాక్సిమం స్పైన్ నిటారుగా స్ట్రైట్గా పెట్టుకుని కూర్చొని చేస్తామండి. కానీ ఈ యొక్క ప్రాక్టీస్ని ఎవరైనా కానీ అండి చూడండి, పడుకొని చేసుకోవచ్చు. చాలామంది కూడా ఈ యొక్క ప్రాక్టీస్ని హాఫ్ అన్ అవర్, 1 hour కంటిన్యూగా చేద్దామని ట్రై చేస్తారండి. కానీ చాలా మటుకు 90% ప్రతి ఒక్కరికి కూడా ఒక్కసారి కూర్చున్న వెంటనే స్లోగా కాళ్ళకు తిమ్మిందు రావడము, the same time spine pain, back pain రావడము, నెక్ పెయిన్ రావడము, మన ఒక పోస్చర్ కొంచెం వైబ్రేట్ అవ్వడము, అదేవిధంగా కాళ్ళకి తిమ్ములు పట్టడం, ఇవన్నీ జరుగుతూ ఉంటుందండి. ఒక్కసారి అవన్నీ స్టార్ట్ అయింది అంటే మనం చేస్తున్న ప్రాక్టీస్లో నుంచి మన మైండ్ అనేది డైవర్ట్ అయిపోయి మనకి ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో, ఎక్కడైతే తిమ్ములు పడుతున్నాయో అక్కడికి మాత్రమే మ్యాక్సిమం మనం కాన్సన్ట్రేషన్ పెడతామండి. సో అప్పుడు మనం చేస్తున్న ప్రాక్టీస్ డిస్టర్బ్ అవ్వచ్చు. సో అందుకనే ఈ రోజు మనం చేసే ప్రాక్టీస్ కంప్లీట్గా పడుకొని చేస్తామండి. అది ఏ విధంగా చేస్తాము, ఎలా చేస్తాము, ఎంతసేపు చేస్తాము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో నేను మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఫస్ట్ మనం తెలుసుకోబోయేది కుంభక్. కుంభక్ ప్రాణాయామం అంతర్ కుంభక్ ఉంటుంది, బాహ్య కుంభక్ ఉంటుందండి. అంటే మనం స్పైన్ స్ట్రైట్గా పెట్టుకోవాలి, కళ్ళు మూసుకోవాలి, చిన్నప్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 4 సెకండ్లు 4 సెకండ్స్ ఇన్హేల్ తీసుకుంటున్నాను అంటే మళ్ళీ ఒక 4 సెకండ్స్ హోల్డ్ చేయగలగాలి. దాని తర్వాత మళ్ళీ ఒక 4 సెకండ్స్ స్లోగా ఎక్సేల్ చేస్తాను. దాని తర్వాత మళ్ళీ ఎక్సేల్లో కూడా 4 సెకండ్స్ హోల్డ్ చేస్తానండి. So inhale 4 seconds, hold, exhale 4 seconds and hold. ఇది 1 రౌండ్ అయిందండి. దీన్ని అంతర్కుంభక అండ్ బాహ్య కుంభక అంటామండి. ఇదే విధంగా మనం భ్రమరి ప్రాక్టీస్ ఇంతకుముందు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. భ్రమరి ఏ విధంగా చేయాలి, దాని టెక్నిక్స్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా భ్రమరి ప్రాక్టీస్. భ్రమరి ప్రాణాయామం అంటే ఓంకారంలోని మకారం, ఈ యొక్క శబ్దాన్ని పళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టుకొని నాలుకని మధ్యలో పెట్టి పళ్ళ మధ్యలో గ్యాప్ ఉండాలని గుర్తుపెట్టుకొని అని డీప్గా ఇన్హేల్ తీసుకుంటాం నాభి లోపలికి. దాని తర్వాత స్లోగా ఎగ్జేల్ చేస్తూ శబ్దాన్ని పలకాలండి. సో ఇది భ్రమరి అండి. అదేవిధంగా మూలబంద్. మూలబంద్ అంటే మనం ఒక రెక్టమ్ని పైకి పుల్ చేయడానికి ట్రై చేయాలండి. ఎప్పుడైతే మనం పైకి పుల్ చేస్తామో విత్ ఇన్ 2 to 3 సెకండ్స్లో దిమ్ అనే ఒక వైబ్రేషన్ సెన్సేషన్ తెలుస్తుందండి, ఒక ఫీలింగ్ తెలుస్తుంది. ఆ సెన్సేషన్ని మ్యాక్సిమం 5 సెకండ్స్ 10 సెకండ్స్ వరకు మనం పుల్ చేస్తూ ఉండాలండి, స్కిప్ అవ్వకుండా. సో వీటి యొక్క వీడియోస్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, ఖచ్చితంగా చూడండి. సో మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఈ యొక్క ప్రాక్టీస్ని పడుకుని ఏ విధంగా చేస్తామో తెలుసుకుందాం. సో ఈ యొక్క ప్రాక్టీస్ని మనం రిలాక్స్గా ఈ పొజిషన్లో పడుకొని మన అరచేతుల్ని ఆకాశం వైపు తిప్పి రిలాక్స్గా మన స్పైన్ స్ట్రైట్గా పెట్టేసుకొని హెడ్ పొజిషన్ని లెఫ్ట్ కానీ రైట్ కానీ టర్న్ అవ్వకుండా చూసుకొని రిలాక్స్గా కళ్ళు మూసుకొని చేసుకోవచ్చండి ఎంతసేపు అయినా కానీ. సో మొదటగా మనము ఎప్పుడైతే ఇన్హేల్ తీసుకుంటామో నిదానంగా మన నాభి దగ్గర అండి, మన నాభి దగ్గర డీప్ ఇన్హేల్ తీసుకోవాలి. దాని తర్వాత 5 సెకండ్స్ హోల్డ్ చేయాలి. దాని తర్వాత ఎగ్జేల్ చేస్తున్నప్పుడు మనం భ్రమరిని పలకాలండి. భ్రమరిని పలకాలి. ఒక్కసారి మనం ఒక భ్రమరి కంప్లీట్ అయిన వెంటనే అప్పుడు మనం ఒకటేసారి ఊపిరి తీసి పీలుస్తాం కదా, ఊపిరిని ఎప్పుడైతే మనం ఇన్హేల్ చేస్తామో దాంతో పాటు మనం రెక్టంలో పెట్టి పైకి పీల్చడానికి ట్రై చేయాలండి. చూడండి, ఒక రౌండ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు స్లోగా డీప్ ఇన్హేల్ తీసుకుంటాము. దాని తర్వాత అంతర్కుంభకు ఒక 5 సెకండ్స్ వరకు మనం హోల్డ్ చేస్తాము. డీప్ ఇన్హేల్ తీసుకున్నాక పుట్ట లోపలికి 5 సెకండ్స్ హోల్డ్. వెంటనే భ్రమరిని స్టార్ట్ చేస్తాము. కంప్లీట్ ఎక్సేల్, కంప్లీట్గా ఎక్సేల్ చేయాలండి. కంప్లీట్గా ఎక్సేల్ అయిన వెంటనే మనం వెంటనే ఇన్హేల్ చేయాలి. ఇన్హేల్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో దాంతో పాటే మనం రెక్టమ్ని గట్టిగా పుల్ చేసి పైకి మూలబంధం పెట్టడానికి ట్రై చేయాలండి. ఒక్కసారి డీప్ ఇన్హేల్ తీసుకోగానే మనం రెక్టమ్ని ఫ్రీగా వదిలేయాలి, మూలబంధం రిలీజ్ చేయాలి. దాని తర్వాత కుంభకండి, అంతర్కుంభక్ 5 సెకండ్స్.
మరలా వెంటనే హోల్డింగ్ అయిన వెంటనే భ్రమరి స్టార్ట్ చేయాలి. సో ఈ ఒక ప్రాక్టీస్ని ఎప్పుడైతే మనం కుంభక్ ప్రాణాయామాన్ని 2 to 3 months regular practice చేస్తామో అప్పుడు మనం ఈ యొక్క ప్రాక్టీస్ని స్టార్ట్ చేయొచ్చండి. అదేవిధంగా భ్రమరి కావచ్చు అండ్ బంద్ కూడా అండి. సో ఈ మూడింటిని మొదట మనం బాగా ప్రాక్టీస్ చేసి దాని తర్వాత మనం కంప్లీట్గా ఈ సీక్వెన్స్ మనం ఫాలో అవ్వచ్చండి. సో మొదట్లో అయితే ఎవరికి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ మొదటగా 6 to 7 times చేయాలి, రిలాక్స్ అయిపోవాలండి. దాని తర్వాత 21 టైమ్స్, దాని తర్వాత ఎవరైతే డీప్గా ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు దగ్గర దగ్గర 51 టైమ్స్ వరకు చేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. కానీ చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి, ఎవరికైనా కానీ హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ ఉంటే వాళ్ళు 100 కాదు 1000% చేయకూడదండి. అదేవిధంగా రీసెంట్ టైమ్స్లో 5 మంత్స్ కావచ్చు, 6 మంత్స్ కావచ్చు, 7 మంత్స్ కావచ్చు, రీసెంట్ టైమ్స్లో చెస్ట్ ఏరియా కావచ్చు, అబ్డోమినల్ ఏరియా కావచ్చు, అక్కడ కనుక సర్జరీస్ కానీ ఏమైనా జరుగుతుంటే వాళ్ళు అసలు ప్రాక్టీస్ చేయకూడదు. అదేవిధంగా పిల్లలు ప్రాక్టీస్ చేయకూడదు. అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్స్ అండి, ఎవరికైతే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉంటారో వాళ్ళు ఇవి ప్రాక్టీస్ చేయకూడదు. ఎవరికైతే ప్యానిక్ డిసార్డర్స్ కావచ్చు, సివియర్ డిప్రెషన్లో ఉంటారు కదా, యాంగ్జైటీ, వాళ్ళు ఈ విధంగా ప్రాక్టీస్ చేయకూడదు. అండ్ ఎవరికైతే పెల్విక్ ఫ్లోర్ డిసార్డర్స్ ఉంటుందో వాళ్ళు ప్రాక్టీస్ చేయకూడదు, హెర్నియా ఉన్న వాళ్ళు చేయకూడదు. అండ్ అదేవిధంగా ఎవరికైతే రెస్పిరేటరీ డిసార్డర్స్ ఉంటుందో, ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఆ విధంగా ఉన్నప్పుడు వాళ్ళు ప్రాక్టీస్ చేయకూడదండి. అండ్ ఎవరికైతే పీరియడ్స్ టైంలో, ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో ఈ విధంగా ప్రాక్టీస్ చేయకూడదండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఓం నమః శివాయ.